ఈరోజు సంఘంలో కూడా చాలామంది బైబిల్ పట్టుకొని దేవుణ్ణి నమ్ముకొని కృప పోగొట్టుకుంటున్నారు. అందుకే కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నారు, సమాధానాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు, సంతోషంగా బ్రతకలేకపోతున్నారు. ఏం చేస్తే సమాధానంగా, సంతోషంగా, ప్రశాంతంగా బ్రతకగలమో దాన్ని చేయలేకపోతున్నారు. ప్రభు నమ్ముకొని ఆరాధనకు వచ్చి కష్టమే, కన్నీళ్ళే, కన్నీళ్ళతోనే కాపురాలు, సమస్యలు, రోగాలు, ఇబ్బందులు, సతమతమైపోతున్న జీవితాలు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, సుఖం లేదు, ప్రయాసతో కూడిన బతుకులైపోతున్నాయి. ఎందుకని? దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒక మనిషికి ఎందుకు వస్తుందిరా అంటే కృప దూరం అయిపోతుందంట. కృప ఎందుకు దూరం అయితే తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదిహేను వచనం చూడు.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారైనను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదవ అధ్యాయం నాలుగో వచనం.
క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి
అదే అదే
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
గలతీ ఐదు నాలుగేగా, మళ్ళీ చదువు ఒకసారి.
మీలో ధర్మశాస్త్రం వలన
మీలో ధర్మశాస్త్రం వలన
నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు.
ఆగా ఒకసారి మీ తల పైకెత్తండి అమ్మా, మీకు ఒక చిన్న మాట జ్ఞాపకం చేసి నేను ముగిస్తా. ఇప్పుడు చదువుకున్న మాట ఏమన్నాడంటే, ధర్మశాస్త్రం వలన నీతిమంతులు అవ్వాలనుకున్న వారు కృపలో నుంచి దే కృప యేసయ్య.
కృపలో నుండి తొలగిపోయి
అందుకే ఆయనకి కృపామయుడా పేరు. ఎందుకని? కృప ఆయనే, ఆయనే కృప, కృప సమస్తం ఉంది కృపలో. ఆ కృప నీకు దూరమైందంట. ఎందుకయ్యా దూరమైందంటే ధర్మశాస్త్రం వల్ల నువ్వు నీతిమంతుడు అవ్వాలని ఆశపడ్డావంట. అదే దెబ్బ. ఏంటి ధర్మశాస్త్రం? దానివల్ల నీతిమంతుడు అవ్వాలనుకోవటం ఏంటి? అమ్మా మీరేమనుకోవద్దు, ఓపెన్గా చెప్పేస్తా. ఇల్లు కట్టాలి, పునాది వేయాలి. బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అన్న మంచి రోజు చూడు పునాది వేసుకుంటా. ధర్మశాస్త్రం. కృప ఉండదంట ఆ ఇంటికి. ఇల్లు కట్టావు, గుమ్మం పెట్టాలి, మంచి గడియ. మంచి గుమ్మం పెడితే ఉంటుంది కానీ మంచి గడియ చూసి రేకు పెడితే ఉంటుందా? అర్థమైందా? ధర్మశాస్త్రం కృప పోయింది. ఇల్లు కట్టావు, ఇంట్లోకి వెళ్ళాలి, పాలు పొంగిస్తావు. ధర్మశాస్త్రం నాశనమే ఆ కొంప.
గిన్నెలో ఉంటే పాలు మధురం, పొంగితే కంపు అయిపోద్ది పొయ్యి. ధర్మశాస్త్రమే తప్పో, చీకటి కార్యాలవే. నచ్చదు అయినా చెప్తా, ఎందుకంటే నేను చెప్పటానికే పుట్టా. హల్లెలూయా. గట్టిగా చేతులు చెప్పండి హల్లెలూయా. అదే కాదు, ఇలాంటి కొన్ని లక్షలు ఉన్నాయి. వాటిల్లో మరొకటి చెప్తా. ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, చచ్చిపోయిన జాగ్రత్త తీసుకెళ్ళి భద్రంగా సమాధి చేస్తే అది మనకు ఆశీర్వాదం. ఆ చచ్చిపోయినోడికి స్నానం చేయించి, షాంపూ వేసి, సబ్బు వేసి, పౌడర్ పూసి, పెయింట్ వేసి, మళ్ళీ కోడి బియ్యము, మళ్ళీ కందిపప్పు నూనె ప్యాకెట్ కూడా తీసుకెళ్తే లేచి వండుకుంటాడు ఎప్పుడు నాకలైతే. అర్థమైంది మీకు? ధర్మశాస్త్రం ఇది. ధర్మశాస్త్రం అంటే ఎందుకు చెప్తున్నానంటే, జ్ఞానం కలిగి కాపురం చేయమని వాక్యంలో ఉన్నట్టు జ్ఞానం కలిగి బతకటం నేర్చుకుందాం. పదిహేనేళ్ల ముందు మనిషి చచ్చిపోతే ఈ మార్చరీ బాక్సులు లేవు, ఏసీ డబ్బాలు లేవు. అర్థమైందా? చచ్చిపోయినోడు పది నిమిషాలకు వాసన మొదలవుతుంది. ఎందుకంటే మృతమైంది కదా. సజీవంగా ఉంటే మృత మృత కణాలు శరీరంలో ఉండవు కాబట్టి సేఫ్లో ఉంటాడు. చనిపోయిన వాడు మృతతుల్యం అయిపోతాడు కనుక ఆ బ్యాక్టీరియా శరీరాన్ని డివిజన్ చేస్తుంటుంది, పాడు చేస్తుంది కాబట్టి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ తట్టుకోకుండా ఉండడం కోసం ఉప్పు పోస్తారు. ఉప్పుకున్న గుణం ఏంటంటే స్టోరేజ్. అది నీరు కాబట్టి, ఉప్పు అనేది నీళ్ళు కాబట్టి ఐస్ గడ్డ కంటే కొంచెం బెటర్గా ఉంటుంది కాబట్టి ఉప్పు వేస్తారు. అప్పుడు ఐస్ గడ్డలు, ఏసీ బాక్సులు లేవు. ఇంకా కవర్ చేయడానికి ఊది కడ్డీలు వెలిగిస్తారు. అర్థమవుతుందా నాన్న మీకు ఎందుకు ఊది కడ్డీలు వెలిగిస్తారు? ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం. ఏసీ పెట్టెలో పెట్టినాక మళ్ళీ ఊది కడ్డీలు ఎందుకు వెలిగిస్తావు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఏసీ పెట్టి వచ్చిందిగా, పెట్టెలో పెట్టినావుగా, ఇంక స్మెల్ వస్తుందా? మళ్ళీ ఊది కడ్డీలు ఎందుకు? చింత చచ్చిన పులుపు చావలేదని దాన్ని మాత్రం భద్రంగా, ధర్మశాస్త్రం అది. వాటితో పని ఏంది అసలు? ఆ ఎందుకు పెడతారో కూడా తెలుస్తావదు, అయినా ఫాలో అయిపోతానే ఉంటారు. కృప పోగొట్టుకుంటారు, కృప దూరం అయిపోద్ది.